KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలోని దొడ్డనగేరి గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వీధి వీధి తిరిగి గ్రామంలో ప్రజలతో సమస్యలు అడిగి తెలుసుకుంటున్న ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. ఈ కార్యక్రమంలో ఆదోని మండల తెలుగుదేశం సీనియర్ నాయకులు రంగస్వామి, ఆదోని మండల నాయకులు బీజేపీ ఉషారాజు, రాజుపెద్ద తుంబలం ఎస్ఐ మహేష్ కుమార్, దొడ్డనగేరి గ్రామ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు కూడా చెప్తున్నాడు దాని గురించి కూడా మీరు ఏం టెన్షన్ పడొద్దండి. దయచేసి మొన్న ఒక 8 రోజులు అయి ఉంటుంది, నాకు ఆ రోజు చాలా బిజీ ఉండే, తిరిగే రోజే నన్ను ఆదోనికి వచ్చి ప్రెస్ మీటింగ్ పెడదాం అనుకుంటే, కాబట్టి సాయి ప్రసాద్ రెడ్డి ప్రెస్ మీటింగ్లో చెప్పినాడు మా ఎమ్మెల్యే మీద ఏమేమో డబ్బులు అవి ఇవని చెప్పినాడు. అయ్యా, నీ పరిపాలన నీ తండ్రి కొడుకులు చేసిన అవినీతి దౌర్జన్యము చూస్తే సర్వే నంబర్లే మార్చేసి రైతులతో వెళ్ళి భూములు గుంజుకునే చరిత్ర మీది. మా ఎమ్మెల్యే గారు నిస్వార్థంగా పనిచేస్తున్నాడు, ఎవరితో లంచం తీసుకోవడం లేదు. మా ఎమ్మెల్యే గారు దయచేసి కూటమి నాయకులు కూడా ఏమో బీజేపీ ఎమ్మెల్యేలే ఏమన్నా విమర్శించిన మనకేమొచ్చింది అనుకుంటే అందరు గుద్దు కిందికి నీళ్ళు వస్తాయి. దయచేసి కూటమి ఎమ్మెల్యే మన MLA, Telugu Desam MLA, Janasena MLA, BJP MLA, మా ఎమ్మెల్యే అనేదానికి ఏ ఒక్క పార్టీ వానికి అర్హత లేదు. అన్ని పార్టీలకి వైసీపీ తప్ప 3 పార్టీలకి మా ఎమ్మెల్యే. ఎవడే కానీ మా ఎమ్మెల్యే విమర్శిస్తే వెంటనే ప్రెస్ మీటింగ్ పెట్టి మనం ఖండించాల. మనం ఉండేది ఎందుకు? ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి పనులు అడుగుతాం, ఆయనే విమర్శించాలా. ఎవడో చిల్లురోడు అని వింటాడు, ఆ చిల్లురోడు గురించి ఎమ్మెల్యే విమర్శిస్తే ఇల్లు ఉందో. మనట్ల వాళ్ళు ఎందుకున్నాం కార్యకర్తలు?
కలిసారు అక్కడ నాకు ఇళ్ల స్థలం లేదంటారు. అర్జీ ఇచ్చినావా అంటే ఇవ్వలేదు అంటా ఉన్నారు. సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఎక్కడ సచివాలయ సిబ్బంది? లేచిరండి. ఈ సచివాలయంలో సెక్రటరీ ఎవరమ్మా? పంచాయతీ సెక్రటరీ రమ్మంటారా? ఈమెను ఎప్పుడన్నా చూసినారా మీరు? చూడలేదా? చూడలేదు అనే వాళ్ళు చెయ్యొద్దండి, చూశారు అన్న వాళ్ళు చెయ్యొద్దండి. పోనీ ఈమె మీ ఊరికి సంబంధించిన పంచాయతీ సెక్రటరీ. పంచాయతీ సెక్రటరీ అంటే అందరికీ తెలిసి ఉండాలమ్మా. ఇంటింటికి పోవాలి. వాళ్ళకి తెలియకపోతే కూడా మనం ఇంటింటికి పోయి పరిచయం చేసుకుని వాళ్ళ ఇంట్లో ఉన్న కష్టమో నష్టమో తెలుసుకొని మనం నోట్ చేసుకొని వాళ్ళ కష్టాలను తీర్చడానికే నీకు ఉద్యోగం ఇస్తా.
అలాగే ఎవరైనా సరే మీకు చెప్తా ఉన్నా, ఏ చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా ఈయన దగ్గరికి పోవాలి. కొంతమంది అంటారు ఆమె పనే చేయదండి అని అంటది. పని చేయకపోతే మీరు వచ్చి కంప్లైంట్ చేయాలి. పని చేసే విధంగా చేయించే బాధ్యత మాకుంటుంది. ఎందుకు పని చేయలేదో అడిగే బాధ్యత మాకుంటుంది. అంతే తప్ప ఊరకే మనము ఉద్యోగస్తుల మీద గొడవ పడితే కూడా లాభం లేదు. ఈమె సరిగా పని చేయలేదంటే ఇంకో సెక్రటరీని మీకు పంపించి పని చేయిస్తానని మాత్రం మీకు అందరికీ చెప్తా ఉన్నా. ధైర్యంగా ఉన్నా. నువ్వు కూడా రేపటి నుంచి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పోయి ఇంట్లో ఉన్న సమస్యలు తెలుసుకోవాలి.
ఈరోజు దొడ్డనగిరి గ్రామానికి నేను విజిట్ చేయడానికి వచ్చాను. ఇక్కడ మా నాయకులు శివప్ప గారితో పాటుగా మిగతా నాయకులందరినీ, కూటమికి సంబంధించిన పెద్దలందరినీ కలిసి ఈ గ్రామంలో సంబంధించినటువంటి సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. ఇల్లిల్లు తిరిగాం, ప్రతి వీధిలో కూడా సమస్యలు తెలుసుకున్నాం. నీళ్లకు సంబంధించిన పెద్ద సమస్య ఇక్కడ కనపడతా ఉంది. దాంతో పాటుగా డ్రైనేజీకి సంబంధించిన సమస్య, కాలువలు క్లీన్ చేయలేకపోవడం ఉన్న సమస్య, కొంతమంది ఇల్లు లేవంటున్నారు, కొంతమంది స్థలాలు లేవంటున్నారు, ఇలా రకరకాల సమస్యలు చెప్తా ఉన్నారు ప్రజలందరూ కూడా. తప్పనిసరిగా ఇవన్నీ కూడా వీలైనంత తొందరగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సాధారణంగా ఏంటంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే మళ్ళీ కనిపించడు, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్లు అప్పుడే కనిపిస్తాడు. నేను అలా కాకుండా ప్రతి గ్రామానికి రోజు ఏదో గ్రామానికి వెళ్తా ఉన్నాం, గ్రామంలో సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. తెలుసుకున్న సమస్యల్ని వీలైనంత వరకు మంత్రికి కానీ ముఖ్యమంత్రికి కానీ చెప్పి అక్కడి నుంచి డబ్బులు తీసుకొని వచ్చి గ్రామాలను అభివృద్ధి చేసే పని చేస్తా ఉన్నాం. ఇది నిరంతరం సాగే ప్రక్రియ. ప్రజలు ఎక్కడ కూడా అధైర్యపడకుండా రాబోయే మంచి రోజులు ఉన్నాయన్న విషయాన్ని తెలుసుకోవాలని కోరుకుంటా.